బిగ్ బాస్ మీద పూర్తి అవగాహన ఉన్న వాళ్ళగా కామెంట్ చేయండి. బిగ్ బాస్ ఎన్నో సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారు అనుకుంటున్నాను నేను. న్యాయంగా కామెంట్ చేయండి. మాస్క్ మ్యాన్ ఫేక్ చేస్తున్నాడు, నిజాయితీగా ఉన్నాడు, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా పక్కాగా కామెంట్ చేయండి. ఈరోజు హౌస్ స్టార్ట్ అవడమే నిన్న రాత్రి చిన్న చిన్న డిస్కషన్స్, ఫుడ్ గురించి అవన్నీ మాట్లాడుకోవడం పూర్తయిపోయిన తర్వాత పొద్దున్నే సాంగ్తో స్టార్ట్ చేశారు. అయితే నాకు అర్థం కాదు ఏంటంటే బయట వాళ్ళు ఏంటో వేరే డ్యాన్సర్స్ వచ్చి వీళ్ళతో డ్యాన్స్ చేయించారు, ఎందుకు అర్థం కాలేదు. ఆల్రెడీ షష్ఠి వర్మ పెద్ద డ్యాన్సర్ ఉంది, రాము రాథోడ్ సూపర్గా డ్యాన్స్ చేస్తున్నాడు, ఇంకా రీతు చౌదరి ఇలాంటి వాళ్ళు డ్యాన్సర్స్ ఉన్నారు. మరి బయట వాళ్ళు ఎందుకు వచ్చి డ్యాన్స్ చేశారు, దాని పాయింట్ ఏంటో అర్థం కాలేదు. సడన్గా వచ్చారు, డ్యాన్స్ చేశారు, వెళ్ళిపోయారు. మళ్ళీ అంతా ఎత్తుకోవాలని చెప్పి ఇమాన్యుల్ తిట్టుకుంటున్నాడు. ఎనీవే, ఇట్లాంటి సిచ్యువేషన్లో ఆ డే స్టార్ట్ అయింది. ఎట్టి పరిస్థితుల్లో టెనెంట్స్ హౌస్లో, ఓనర్ హౌస్లోకి రాకూడదు ఆబ్వియస్లీ. ఇది శ్రీజ చాలా లేట్గా గుర్తించింది. ఆ తర్వాత కూడా బిగ్ బాస్ దీనికి సంబంధించిన ఒక స్ట్రాంగ్ రూల్ పెట్టాడు. దాని తర్వాత అర్థం చేసుకున్నారు అందరూ ఆ విషయాన్ని, దూరంగా ఉండే ప్రయత్నం చేసుకుంటూ వచ్చారు. వాళ్ళు చేసిన దానికి టెనెంట్స్ కాసేపు ఎండలో కూర్చోవాల్సిన కార్యక్రమం లాంటి ప్రోగ్రామ్ జరిగి, దానికి ముందు ఏదైతే అసైన్ చేశారో అంటే మానిటర్స్ వాళ్ళ వాళ్ళ థింగ్స్ని ఎవరికైతే వంట అప్పు చెప్పారు కదా ప్రియాకి, క్లెన్లీనెస్ సంగతి ఇంకొకరికి అప్పు చెప్పారు కదా, ఇట్లా ఇట్లా వాళ్ళ బ్యాజెస్ ఇస్తున్న టైంలోనే మనీష్కి మాస్క్ మ్యాన్కి అంటే హరీష్కి మధ్య ఒక చిన్న మైన్యూట్ డిస్ప్యూట్ అయితే వచ్చింది. ఆబ్వియస్లీ మాస్క్ మ్యాన్ తనే కెప్టెన్ లాగా లీడ్ తీసుకోవచ్చు ఖచ్చితంగా ఎవరైనా, ఎందుకంటే హౌస్లో అందరూ కొత్త కాబట్టి ఒకళ్ళు లీడ్ తీసుకోవడం అనేది ఇటు సైడ్ భరణి తీసుకుంటున్నాడు చాలా విషయాల్లో లీడ్, ఇటు సైడ్ మాస్క్ మ్యాన్ తీసుకుంటున్నాడు, దాన్ని అప్రిషియేట్ చేయాలి. కానీ లీడ్ తీసుకుంటున్న వాళ్ళు తమదే కంప్లీట్ డెసిషన్ లాగా బిహేవ్ చేయడం అనేది చాలా చిరాకు తెప్పిస్తుంది. ఇతను కూడా అట్లాగే తానే కెప్టెన్ అన్నట్టుగా, తానే డెసిషన్ మేకర్ అన్నట్టుగా ఎవరితో డిస్కస్ చేయకుండా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాస్క్ మ్యాన్తో ఉన్న బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఎదుటి వాళ్ళు చెప్పేది 3-4 సెకండ్ల కంటే ఎక్కువ ఏంటి అసలు ఏదైనా సరే, నువ్వు ఏమైనా నాగార్జున తప్ప ఎవరు మాట్లాడినా, మీరు అగ్ని పరీక్ష దగ్గర నుంచి ఇక్కడ వరకు చూడండి, హౌస్లో ఇంకొన్ని రోజులు చూసినా సరే మీరు ఇదే మాట అంటారు. కౌంట్ చేసుకోండి, మాస్క్ మ్యాన్ ఎవరితో ఉన్న డిస్కషన్ కొంచెం స్ట్రాంగ్ ఆర్గ్యుమెంట్ జరుగుతున్న టైంలో కనీసం 3-4 సెకండ్లు కూడా వినడు, 3-4 సెకండ్లు రిప్లై ఇచ్చేస్తాడు, సమాధానం చెప్పేస్తాడు వాళ్ళన్న మాటకి. సో చాలా ఇంపేషెంట్గా అతను కనిపిస్తున్నాడు. అతనితో అక్కడే మనీష్తో స్టార్ట్ అయింది ఇష్యూ. అక్కడి నుంచి మనీష్ అంటం స్టార్ట్ చేశాడు, ఈయనే కెప్టెన్ అన్నట్టుగా, ఈయనే మొత్తం అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నాడు అన్నట్టు. ఏదేమైనా పక్కాగా ఒక థింగ్ క్లియర్ అయింది, ఓనర్స్ మధ్య అంటే కామనర్స్ మధ్య ఒక సయోధ్య లేదు. ఇదే విషయాన్ని టెనెంట్స్ కూడా మాట్లాడుకుంటున్నారు. ఏమాత్రం వీళ్ళ మధ్య ఒక గ్రూప్, మనంతా ఒక యూనిటీగా ఉండాలి, మనమంతా ఓనర్స్ లేకపోతే మనంతా కామనర్స్ అనేది లేదు, వాళ్ళే వచ్చి రివర్స్లో మాకు కంప్లైంట్ చేస్తున్నారు అని టెనెంట్స్ మాట్లాడుకుంటున్నారు, అంటే సెలబ్రిటీస్ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళలో వాళ్ళకే పడి చావట్లేదు, వాళ్ళే వచ్చి మా దగ్గర మళ్ళీ కంప్లైంట్ ఇస్తున్నారు అనే థింగ్ వచ్చింది. తర్వాత కొద్దిసేపటికి ఫుడ్ అంటే అక్కడ వాళ్ళు ఎక్కువసేపు ఉండకూడదని బిగ్ బాస్ చెప్పడంతో ఫుడ్ తీసుకుని వెళ్ళాల్సిన ఫుడ్ వదిలేసి వెళ్ళారు. ఓవర్ యాక్షన్ కాకపోతే వీళ్ళు సెలబ్రిటీస్. దాని వెనక ఇవ్వడానికంటే దమ్ము శ్రీజ వెళ్ళింది, మాస్క్ మ్యాన్ వెళ్ళారు, ఇచ్చే ప్రయత్నం చేశారు. మళ్ళీ బిగ్ బాస్ తీసుకున్న ఫుడ్ అంతా స్టోర్ రూమ్లో పెట్టేమన్నారు. అక్కడ మళ్ళీ ఇష్యూ రైజ్ అయింది. వాళ్ళు వచ్చి బయట కూర్చున్నారు, మాకు ఆకలి వేయట్లేదు రా మొర్రో అన్నా సరే శ్రీజ వెళ్ళి ఫుడ్ తినండి ఫుడ్ తినండి బనానాస్ తినండి అంది. హరీష్ కూడా మంచి ఇంటెన్షనే కావచ్చు, వచ్చి తినండి ఎంతో కొంత తినండి అన్నాడు. మళ్ళీ బిగ్ బాస్ ఏదో అనేసరికి దాన్ని తీసుకుని మళ్ళీ స్టోర్ రూమ్లో పెట్టేశారు. కొద్దిసేపటి తర్వాత ఈవినింగ్ టైం అయ్యేసరికి మంచి ఫుడ్ వచ్చింది. సెలబ్రిటీస్కి అంటే టెనెంట్స్కి సపరేట్గా, ఓనర్స్కి సపరేట్గా ఫుడ్ వచ్చింది. ఈ ఫుడ్ ఆ ఫుడ్ వేరు వేరు చేస్తూ ఎవరికి వాళ్ళు తినే ప్రోగ్రామ్ జరిగే ముందు గుండ్ అంకుల్ అన్నాడు ఇమాన్యుయల్. అక్కడ స్టార్ట్ అయింది ఇష్యూ. అనకూడదు, బాడీ షేమింగ్ అయితే కాదు. ఒక మనిషి, ఇప్పుడు నాకు హెయిర్ ఉందనుకోండి ఫుల్గా, నేను గుండు కొట్టించుకున్నా, నన్ను ఎవరన్నా గుండు అంకుల్ అంటే నా ఏజ్ గ్రూపే అతను అంటే అది బాడీ షేమింగ్ అయితే డెఫినెట్లీ అవ్వదు. ఏజ్ షేమింగ్ అనుకోవచ్చు, నాకంటే చిన్నవాడు అంటే ఏజ్ షేమింగ్ అనుకోవచ్చు, అంతవరకు యాక్సెప్ట్ చేయొచ్చు. అది బాడీ షేమింగ్ అయితే కాదు. లేదు నాకు నిజంగా మొత్తం బట్టతలు ఉంది, బట్టతలతో నేను రోజు ఇట్లా క్లీన్ చేసుకుంటా ఉన్నా, అప్పుడు అంటే అది డెఫినెట్లీ ఒక బాడీ షేమింగ్. ఎందుకంటే నాకేదో లోపం ఉండబట్టి కదా, లావుగా అయిపోయిన వాళ్ళని, పొట్టిగా ఉన్న వాళ్ళని, పొడుగ్గా ఉన్న వాళ్ళని, బాగా సన్నగా ఉన్న వాళ్ళని, బట్టతలు ఉన్న వాళ్ళని ఇట్లా మనం బాడీ షేమింగ్ చేస్తూ ఉంటాం. అది బాడీ షేమింగ్ కిందకి వస్తుంది. బట్ అలా అనడం అయితే తప్పు, గుండంకుల్ లాగా అట్లా కామెంట్ చేయడం తప్పు. వెంటనే ఇమాన్యుయల్కి వచ్చేపటి తర్వాత వెళ్ళి దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని సారీ చెప్పాడు. డెఫినెట్లీ చెప్పాల్సిందే, అందులో డౌట్ లేదు. చెప్పడానికి కూడా ఇతను యాక్సెప్ట్ చేయాలి. బట్ అదే టైంకి కింద పడిన ఆల్రెడీ కింద పడి ఉన్న వాటిని క్లీన్ చేసే టాపిక్ వచ్చినప్పుడు బిగ్ బాస్ మీరు ఎంతసేపట్లో క్లీన్ చేద్దాం అనుకుంటున్నారంటే వన్ డే పడుతుందంటే అప్పుడు మానిటర్ హరీష్ కాబట్టి హరీష్ మీరు చెప్పండి ఎంతసేపట్లో ఇది క్లీన్ చేయగలుగుతాడు, మీరు అసైన్ చేసే పర్సన్ కాబట్టి మీరే చెప్పండి అంటే అక్కడ హరీష్ ఈ గుండంకుల్ అని పిలిచిన కాన్సెప్ట్ని తెచ్చుకున్నాడు. ఇమాన్యుయల్ ఎట్లా పిలిచినా కూడా హరీష్ పడాలని నేను అనట్లా, బట్ ఈ పర్టికులర్ టాపిక్ అప్పుడు తీసుకురావడం అనేది కావాలని వాడుకోవడం తీసుకొచ్చినట్టు అతను క్లియర్ కట్గా కనిపిస్తుంది. అనేక సందర్భాల్లో హౌస్లో మాస్క్ మ్యాన్ ఫేక్గా ఉన్నాడనే ఎలిగేషన్స్ హౌస్లోనే వస్తున్నాయి. ఈ ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు, ఫుడ్ ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు బ్యాక్ ఎండ్లో మీరు చూస్తే పవన్ కళ్యాణ్ ఒక చోట చాలా క్లియర్గా ఉన్నాడు, వీడి కెమెరా కనిపిస్తే ఈయన ఏదో ఒకటి చెప్తాడు అని, కెమెరా కోసమే మాట్లాడుతున్నాడు అని చాలా క్లియర్గా వినిపించింది ఆడియో పవన్ కళ్యాణ్ అనడం కూడా. బట్ డెఫినెట్లీ మాస్క్ మ్యాన్ బయట కూడా అట్లా ఉంటారా ఇక్కడ అట్లా ఉంటారో తెలియదు, కానీ చాలా క్లియర్గా అతను too much attraction, too much attention కోరుకుంటున్నాడు. ప్రతి దాంట్లో తను లీడ్ చేయాలనుకుంటున్నాడు. తను ఒక నిక్కచ్చిగల మనిషి అనే విషయాన్ని అందరికీ తెలియజేయాలనుకుంటున్నాడు. మళ్ళీ తనకు దయాగుణం ఉందని తెలియజేయాలనుకుంటున్నాడు. ఇట్లా తన మీదే మొత్తం ఫోకస్ ఉండేలాగా తను ప్లాన్ చేసుకుంటున్నాడు. తన బిహేవియర్ అట్లా ఉందని తెలుస్తుంది. దాన్ని ఆడియన్స్ ఎట్లా చూస్తారనేది ఇంపార్టెంట్. హౌస్ మేట్స్ ఆల్రెడీ చాలామంది విసుగు చెందిపోయి ఉన్నారు. డీమన్ పవన్ తప్ప ఎవరు కూడా అతనితో కలవడానికి కానీ అతను చెప్పిన మాటలను యాక్సెప్ట్ చేయడానికి కానీ ప్రియా చాలా యాంటీగా ఉంది, దమ్ము శ్రీజ న్యూట్రల్గా ఉంది, మనీష్ చాలా యాంటీగా ఉన్నాడు, పవన్ కళ్యాణ్ కూడా చాలా యాంటీగా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ అన్నాడు చెప్తున్నా కదా ఇందాక అన్నమాట. సో ఉన్న ఆరుగురిలో కూడా నలుగురు కంప్లీట్లీ అతనికి అగెనిస్ట్ ఉంటే ఐదో వ్యక్తి మాస్క్ మ్యాన్ అయితే ఆరో వ్యక్తి ఇతనితో తిరుగుతున్న డీమన్ పవన్. సో మాస్క్ మ్యాన్ది మ్యాక్సిమం ఫేక్ అన్నట్టుగా కనిపిస్తుంది. మరి జనం దాన్ని ఎట్లా తీసుకుంటారో చెప్పలేం. ఒకసారి ఫస్ట్లో కూడా పోయిన సీజన్లో, అంతకుముందు సీజన్లోనూ శివాజీ సీజన్లో, ఆ సీజన్లో కూడా చాలా ఎరగెంట్గా అనిపించాడు శివాజీ. తర్వాత అదే శివాజీ ప్రపోజ్ చేసిన ప్రశాంత్ని గెలిపించారు జనాలు. సో చెప్పలేం, వాళ్ళ యాటిట్యూడ్ ఆల్రెడీ ఎరగెంట్గా ఉంటే దాన్ని షోకి తగ్గట్టుగా టైం వచ్చినప్పుడు మార్చుకోగలిగారు అనుకోండి, వాళ్ళే విన్నర్స్ అయిపోతారు, లేదా వాళ్ళ తాలూకా వాళ్ళు విన్నర్స్ అయిపోతారు. అట్లా గడిచింది ఈరోజు. ఈరోజు మొత్తం వ్యవహారం అంతా కూడా ఈ మాస్క్ మ్యాన్ అట్లాగే ఇమాన్యుయల్ మధ్య జరిగిన డిస్కషన్. ఇమాన్యుయల్ అయితే 1కి 10 సార్లు వచ్చి హరీష్కి లోపలికి వచ్చి కూడా చాలా క్లియర్గా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. నన్ను క్షమించిన, అట్లా అనుకోదు ఇట్లా అనుకోద్దు అంటూ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాడు. తర్వాత తనూజ గౌడ చాలా క్యూట్గా తన మాటలతో కానీ, కాఫీ అడిక్ట్లా ఉంది తను, చాలా ఓపెన్గా ఒప్పుకుని తనే కాఫీ అడిక్ట్ అని. మనీష్ దగ్గర కాఫీ ఉంది కాబట్టి, బిగ్ బాస్ కాఫీ ఇచ్చారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ కాఫీని దొంగతనం చేయడానికి ప్లాన్ చేస్తుంది. కరెక్ట్గా అప్పుడే ఎపిసోడ్ అయిపోయింది. మనీష్ తనూజ మధ్య కూడా ఒక మంచి బాండ్ బిల్డ్ అవుతుంది కనిపిస్తుంది. రీతు వర్మ అండ్ పవన్ కళ్యాణ్ కూడా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకునే ఒక సీన్ ఒకటి క్రియేట్ చేశారు. అది కూడా ఎపిసోడ్కి చాలామంది హైలైట్గా ఫీల్ అవుతున్నారు. అంటే అఫ్ కోర్స్ హౌస్లోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఏదైతే కపుల్స్గా ఫామ్ అవుతామో ఎక్కువ కాలం ఉంటామని చాలామంది నమ్ముతారు. వీళ్ళు ఆ ప్లాన్తో చేశారని నేను అంటలేదు, కానీ జనరల్గా జరుగుతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది చూడాలి. అయితే మనీష్ ఒక చోట కూర్చుని బయట అందరూ ఎవరు పెళ్ళైంది ఎవరు పెళ్ళి అవ్వలేదు ఇట్లా డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఆశా సైని టాపిక్ వచ్చింది. నేను ఆ టైప్ కాదు అన్నప్పుడు రామురావుతో she a free bird అన్నట్టుగా మాట్లాడడం, ఈ డిస్కషన్స్ అన్నీ నడిచాయి. బట్ తనూజ గౌడ ఫస్ట్లోనే అంత యాక్టివ్గా ఉంటుందేమో, చాలా ఇంట్రోవర్ట్ ఏమో అనుకున్నా, బట్ చాలా యాక్టివ్గా ఉంది, వెకిలిగా లేదు, చాలా క్యూట్గా ఉంది, చాలా డీసెంట్ పర్సనాలిటీ లాగా కనిపించింది. మిగతా వాళ్ళందరూ కూడా హౌస్లో సోసోగా యాక్టివ్గానే ఉన్నారు. ఓవరాల్గా ఫస్ట్ డే ఎపిసోడ్లోనే ఇమాన్యుయల్కి అండ్ హరీష్కి పడడం, హరీష్ ఏమాత్రం తగ్గకపోవడం, ఇమాన్యుయల్ తగ్గి తగ్గి 2-3 సార్లు తగ్గి కూడా సారీ చెప్పడం, ఈ కాన్సెప్ట్ అంతా కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. హరీష్ని పనిగట్టుకుని ఓట్స్ పడకపోయినా జడ్జిలని వంకగా చూపించి బిగ్ బాస్ టీం ఎందుకు పట్టుకొచ్చింది హౌస్లోకి అయ్యా అంటే ఇది వాళ్ళకి కావాల్సింది కూడా ఇదే కాబట్టి, టీఆర్పీ గొడవలు ఈ కైండ్ ఆఫ్ థింగ్ కాబట్టి హరీష్ లాంటి వాళ్ళు ఉంటేనే గొడవలు రచ్చలు అవుతాయి కాబట్టి తీసుకొచ్చారనిపించింది. మళ్ళీ అడుగుతున్నా, హరీష్ హౌస్లో ఫేక్గా అనిపించాడు, నిజాయితీగా ఉన్నాడు, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఎగ్జాక్ట్గా మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్లో రాయండి.